తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైసింగ్ ప్రజా పాలన - ప్రజా విజయోత్సవాలు 2024 సాంస్కృతిక కార్యక్రమాల హుస్నాబాద్లోని అంబేద్కర్ సర్కిల్ వద్ద 80 మంది కళాకారులతో అట్టహాసంగా జరిగింది. కళాకారులు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ నాటికల రూపంలో తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలనలో అమలు చేస్తున్న పథకాలు, సంక్షేమము, అభివృద్ధి చేపట్టిన కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. హుస్నాబాద్లో జరిగిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు సభకు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరి కృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలో కళాబృందాలు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. వంతడ్పుల నాగరాజు బృందం హుస్నాబాద్లో చేసిన కళారూపాలు ఆకట్టుకున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏడాది క్రితం రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వన ప్రజాప్రభుత్వం ఏర్పడిందని, హుస్నాబాద్ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా మంత్రిగా అయ్యానని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేసుకున్నారు. ఏడాది కాలంగా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను ప్రజలకు చెప్పడానికి ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు పేరుతో సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తుందని తెలిపారు. మొదటి సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి జరిగిందని, వచ్చే 4 సంవత్సరాల్లో మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో ముందించుతానని తెలిపారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మంత్రివర్గం ఏర్పడి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాపాలనలో భాగంగా రేసింగ్ తెలంగాణ 1 ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒక్కసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం, ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు హుస్నాబాద్ మీద ప్రత్యేక శ్రద్ధతోటి మొన్ననే మన ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్ ట్రైనింగ్ కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి ఒక పిల్లల అవగాహన, సాంకేతిక విప్లవం తీసుకొచ్చే విధంగా హుస్నాబాద్లో ఏర్పడిన గౌరవ కలెక్టర్ గారు కానీ, మన ప్రాంతం నుంచి మాజీ సర్పంచ్గా మీ అందరికీ సుపరిచిత లింగమూర్తి గారు లైబ్రరీ చైర్మన్గా, బొలిశెట్టి శివయ్య గారు సింగిల్ విండో చైర్మన్గా, అదేవిధంగా చిగురుమామిడికి సంబంధించినటువంటి సుందరగిరి తిరుపతి రెడ్డి గారు హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఆదేశాలు వచ్చినా ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. అయినా బంక చందు గారు వైస్ చైర్మన్గా, సుధాకర్ గారు మరి సైదాపూర్ సంబంధించినటువంటి మార్కెట్ చైర్మన్గా, కోహెడ కూడా ఇవాళ రేపు ఆదేశాలు వస్తాయి. ఎలకతుర్తికి సంబంధించి కూడా ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా వేదిక మీద ఉన్న వీళ్ళు కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మరి ఫ్లోర్ లీడర్ పద్మక్క గారు, కౌన్సిలర్లు అందరికంటే ఈరోజు ఇప్పటిదాకా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన వంతర్పుల నాగరాజు గారు, అదేవిధంగా మా సోదరుడు రఘు గారు, అదే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. పాటల రూపంలో చూసినారు, నృత్యం రూపంలో చూసినారు, అనేక కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో చెప్పినారు. తప్పకుండా ఇది వీరికి మాత్రమే పరిమితం కాదు. ఎన్నికలకు ముందు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారంగా, మీ ఇళ్ళల్లో ఇచ్చిన గ్యారంటీ కార్డు ప్రకారంగా ఆ గ్యారంటీ కార్డు అన్నీ కూడా పనులు చేసే విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది. వాటన్నీ కూడా అమలు చేసే బాధ్యత మీ అందరితో ఎంపిక కాబట్టినటువంటి ఈ ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మరొకసారి మనం చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఎలా సన్న వడ్లకు 500 అని చెప్పినాం. మొదటి కొంత వారం 10 రోజులు ఇబ్బంది కలిగినా ఇవాళ మీ అందరికీ తెలుసు, సన్న వడ్లకు 500 రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయి, మీ SMS వస్తూ ఉంది. అంతేకాదు, రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరంలే. మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే 2 లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి 100కి 100% మాఫీ. ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కావాలనో, కుటుంబం అనే గ్రూపుకు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు, వాళ్లకు సంబంధించి 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫేజ్డ్ మేనర్లా అవుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం. పైన 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా వాస్తవంగా 2 లక్షల లోపలనే అన్నాం. కానీ 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ విజ్ఞప్తి మేరకు 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ను కట్టడానికి, ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళని రుణ విముక్తులు చేయాలి కాబట్టి మేము ఇచ్చిన 2 లక్షలు ఉండగా మళ్ళీ పైన అప్పు ఉంటే దానికి సార్థకత కాదు. కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. మీరు చూసినారు, 10 ఏళ్లలో మనం పిల్లలు గురుకులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మెనూ ఉండే, వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలు, 40% కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేందుకు మనకు సంబంధించి అనేకమైన కార్యక్రమాలు, ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి పూర్తి చేసుకొని కడతా అని పూర్తి చేయనటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలకు 431 కోట్ల రూపాయలు ఇచ్చినాం. స్థల సేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. దానికి కొన్ని నియమ నిబంధనలు, 60 రోజుల నోటీస్ ఇవ్వాలి. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా సహకరించి కాలువల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం సస్యశ్యామలంగా మారడానికి అవకాశం ఇవ్వమని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా సస్యశ్యామలం అయిన తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలని స్థానిక పెద్దల సహకారంతో ఒక పార్కు ప్రతిపాదన చేసినాం. చిన్న చిన్న అవాంతరాలున్నా వారికి కూడా నయా పైసా నష్టం జరగనీయమని గౌరవ కలెక్టర్ గారు నేను మరొక్కసారి ఓపెన్ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం. దయచేసి వాళ్ళు కూడా ఆ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతా ఉన్నాం. మిగతా విద్యాపరమైన అనేక అంశాలు, వైద్యపరంగా మొన్ననే 150 పడకల ఆసుపత్రిని త్వరలోనే ఫౌండేషన్ వేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ నుంచి హుస్నాబాద్ రోడ్డు కావచ్చు, హుస్నాబాద్ నుంచి జనగామకు పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇతరత్ర డబల్ రోడ్డు కావచ్చు, అనేకమైన కార్యక్రమాలు, త్రాగునీటి సమస్య, ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రయత్నంతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా స్టెప్ కార్ సంస్థను పెట్టి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ యువత ఆ స్టెప్ కార్ సంస్థలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇక్కడ మరి మున్సిపల్ కాంప్లెక్స్ లో మల్లెపూల చెట్టు దగ్గర ఏర్పాటు చేసిన దాంట్లో మీ పిల్లలకు ట్రైనింగ్ ఇప్పించండి. కంప్యూటర్ ఉంది, బ్యూటిఫికేషన్ ఉంది, మోటార్ రివైండింగ్ ఉంది, ఫ్రిడ్జ్ రిపేర్, అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ఒక్కసారి చూసి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా శిక్షణ పొందమని కోరుతా ఉన్నా.